లంచం అనేది ఏ రూపంలో ఉన్నా అది ప్రమాదకరమే. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న భారత్ లాంటి దేశాల్లో ఈ లంచం చాలా ప్రమాదకరం. అయినప్పటికీ ఈ మహమ్మారిని అంతం చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు. ఏదో ఒక చోట లంచం తీసుకుని అడ్డంగా దొరికిపోతూనే ఉన్న వార్తలు చూస్తూనే ఉన్నాం. వేల రూపాయల దగ్గర నుంచి కోట్ల రూపాయల వరకు లంచాల సొమ్ముతో కోట్లు కూడగట్టి చివరికి బుక్ అయిపోతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాకేం జరుగుతుంది? లంచగొండి అధికారులకు శిక్షలు పడుతున్నాయా? లంచం ఇచ్చే వ్యక్తి సరిగ్గా డబ్బు ఇస్తున్నప్పుడు లేదా తీసుకున్న అధికారి చేతిలో డబ్బు ఉండగానే సినిమాలోల్లా సడన్ ఎంట్రీ ఇచ్చి పట్టుకుంటారు. అది లంచం డబ్బే అని గుర్తించడానికి వీలుగా ముందుగానే ఆ కరెన్సీపై ఒక రసాయనం చల్లుతారు. ఆ రసాయనం చల్లిన డబ్బు తర్వాత రంగు మారుతుంది. ఇలా పట్టుకునే వాటిని ట్రాప్ కేసులంటారు. అధికారుల అవినీతితో విసిగిపోయిన వ్యక్తులు ఫిర్యాదు చేసినప్పుడు వారి ద్వారా ఆ అధికారిని ట్రాప్ చేసి పట్టుకుంటారు. ఇక ఆదాయం కేసుల్లో చూస్తే అప్పటికప్పుడు లంచం తీసుకుంటూ దొరక్కపోయినా బాగా అవినీతి చేసి ఆస్తులు కూడబెట్టిన వారి కూపీ లాగుతారు ఏసీబీ అధికారులు. తర్వాత వారింటికి వెళ్లి సోదా చేసి అక్రమ సంపాదనను బయటపెడుతూ ఉంటారు. ఇలా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తిని చాలా జాగ్రత్తగా పట్టుకోవటం ఒక ఎత్తైతే ఆ వ్యక్తికి శిక్ష పడేలా చూడడం మరో ఎత్తు. సరిగ్గా ఈ రెండో ఎత్తు దగ్గర ఏసీబీ చేతులెత్తేస్తోందని advocate గోపాల్ శర్మ అంటున్నారు.
ముఖ్యంగా ఇదేంటంటే మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడే నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే గాంధీ గారే అప్పుడు గుర్తించి ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో, తర్వాత పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో కరప్షన్ పెరిగిపోయే అవకాశం ఉందని అప్పుడే గుర్తించి నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనేది మన పార్లమెంట్లో ఎనాక్ట్మెంట్ చేశారు. అది అప్పుడు ఒక రెవల్యూషన్ రెవల్యూషనరీ యాక్ట్ లాగా అప్పుడు మాట్లాడుకునేవాళ్ళు. అయితే ఓవర్ ఏ పీరియడ్ ఏమైంది, ఈ బ్రైబ్ అనేది పబ్లిక్ సర్వెంట్స్ చాలా ఎక్కువ చేస్తున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త టెక్నిక్స్ కూడా ఉపయోగించి ఈ శిక్ష పడకుండా తప్పించుకుంటున్నారని చెప్పి దానికి అనేక సార్లు నైన్టీన్ సిక్స్టీ వన్లో ఒకసారి, ఎయిటీ ఫోర్లో ఒకసారి ఇట్లా అమెండ్మెంట్స్ కూడా తీసుకురావటం జరిగింది. ఫైనల్గా ninth September nineteen eighty eight లోపల ఇది కొత్త యాక్ట్, మొత్తం రెవల్యూషనరీ యాక్ట్ మొత్తం మార్చేసి చాలా పకడ్బందీగా ఈ యాక్ట్ని తయారు చేయటం జరిగింది. ఎందుకు పకడ్బందీగా అంటున్నానంటే గతంలో చాలా లొసుగులు ఉండేవి ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో. కానీ ఎప్పుడైతే తెలివి మీరిపోయి లంచం ఇచ్చేవాళ్ళు, తీసుకునేవాళ్ళు కొత్త కొత్త టెక్నిక్స్ వాడుతున్నారు కాబట్టి ఇది ఇంకా పకడ్బందీగా చేయాలని నైన్టీన్ ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. అయితే అందులో Section seven corruption act, prevention of corruption యాక్ట్లో పాటు ఐపీసీలో కూడా సెక్షన్ వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి వన్ సిక్స్టీ వన్ నుంచి వన్ సిక్స్టీ ఫైవ్ దాకా ఈ కరప్షన్ గురించి అందులో కూడా ఐపీసీ సెక్షన్స్లో కూడా నిందితుల్ని కేసు బుక్ చేయొచ్చు. ఆ విధంగా రెండు కలిపి కేసులు బుక్ చేయొచ్చు. అయితే ఇందులో రెండు రకాలు. ఒకటేమో డైరెక్ట్గా క్యాష్ ఇస్తుంటే డైరెక్ట్గా పట్టుకోవటం, అంటే ట్రాప్ అంటారు దాన్ని. ట్రాప్ చేయొచ్చు. ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈ పలానా వ్యక్తి నా భూమిలో హెల్ప్ చేయమని అడిగితే పలానా ఎంఆర్ఓ నన్ను డబ్బులు అడుగుతున్నారని ఆ బాధితుడు పోయి ఆ కన్సర్న్ ఇన్స్పెక్టర్కో ఎవరో ఆఫీసర్కో చెప్తే అతన్ని డైరెక్ట్గా పలానా దగ్గర నువ్వు డబ్బులు ఇయ్యు, మేము వచ్చి పట్టుకుంటామని చెప్పేది ట్రాప్. లేదు, ఒక అధికారి విపరీతమైన లంచాలకు అలవాటు పడి చాలా ఆస్తులు కూడబెట్టుకొని కనుక ఉండి ఉంటే అతన్ని డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ ఆ కేసు కింద డైరెక్ట్గా వెళ్ళి ఆయన ఇంటి మీద రేడ్ చేసి, లేకపోతే ఆయన పనిచేసే ప్లేస్కి వెళ్ళి రేడ్ చేసి అతన్ని పట్టుకోవటం, అదొక రెండో రకం. అయితే ఇందులో ఏంటంటే లా కూడా మాడిఫై చేశారు చాలా మటుకు. మాడిఫై చేసిన కొద్దీ ఈ కరప్షన్ చేసేవాళ్ళు కూడా తెలివి మీరిపోతున్నారని చెప్పి సెక్షన్ సెవెన్ ఒకటి చేశారు. ఎందుకంటే సెక్షన్ సెవెన్లో ప్యాసివ్ కరప్షన్ అంటే ఇప్పుడు నా పిల్లలు అమెరికాలో చదువుతున్నారు, నా పిల్లలకు ఫీజు కడతా అంటారు మీరు వచ్చి, లేకపోతే నేను నేను నా వైఫ్ పిల్లలు అమెరికా వెళ్తాను, లేకపోతే జపాన్ వెళ్తాను, నన్ను స్పాన్సర్ చేయండి. That is all comes under passive corruption. So ఒక కాంట్రాక్టర్ వచ్చి, సార్ మీకు ఆ మధ్య మనం చూసాం, రజత్ కుమార్ అనే ఐఏఎస్ ఆఫీసర్ కూతురు పెళ్ళికి ఫలక్నుమా ప్యాలెస్ బుక్ చేసి ఆ ఖర్చు అంతా కూడా ఒక కాళేశ్వరం కాంట్రాక్టర్ కట్టాడని మనం చదివాం అప్పుడు. So this all comes under passive corruption. అంటే ఒక వ్యక్తికి డైరెక్ట్గా డబ్బులు ఇవ్వకుండా ఇండైరెక్ట్గా హెల్ప్ చేయటం అనేది అది సెక్షన్ సెవెన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో చెప్తారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే చాలా పకడ్బందీగా యాక్ట్ ఉంది కాబట్టి తప్పించుకోలేకుండా ఉన్నారు. అయితే ఇందులో ఏంటంటే ట్రాప్ కేసులు అయితే మూడు నెలల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేయాల్సి ఉంటుంది. అదే డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్ కేసు కనుక చేస్తే ఆరు నెలల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేయాలి. కానీ ఇక్కడ ఏంటంటే లొసుకులని ఆధారంగా చేసుకొని ఛార్జ్షీట్ వేయకపోతే వీళ్ళకి నైంటీ డేస్ లోపల ఎప్పుడో బెయిల్ వచ్చేస్తుంది. ఆ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత బయటకు వస్తే వీళ్ళు సాక్షులను ప్రభావితం చేసే అవకాశాలే ఎక్కువ ఉంటాయి. అందుకే ఇప్పుడు మీరు అడిగారు ఈ కేసులలో శిక్ష పడుతుందా? చాలా తక్కువ కేసులలో అప్పుడు ఆయన రావులపాటి సీతారామారావు గారు ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నప్పుడు చాలా కేసుల్లో శిక్ష పడే విధంగా పకడ్బందీగా ఛార్జ్షీటు తయారు చేసి ఉన్నారు అప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇన్ఎఫిషియంట్ ఇన్వెస్టిగేషన్ అంటారు. చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళే ఏసీబీలో కూడా పనిచేస్తారు. కాబట్టి ఇన్ఎఫిషియంట్ ఆఫీసర్స్ వల్ల ఆ ఛార్జ్షీట్లో పకడ్బందీగా సాక్ష్యాలను ప్రవేశపెట్టి ఛార్జ్షీట్ వేయలేకపోతున్నారు. కాబట్టి కేసులు వీగిపోయే ఛాన్సెసే ఎక్కువ ఉన్నాయి. హౌఎవర్ బట్ ఇప్పటికీ నేను చెప్పేది ఏంటంటే పకడ్బందీగా సాక్షులను ప్రవేశపెట్టి ఆ సాక్షులు ప్రభావితం కాకుండా ఉండి ఉంటే శిక్ష పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
లంచం తీసుకుంటూ ఉండగా పట్టుబడ్డ చాలా మందికి శిక్ష పడదని ఇప్పటి వరకు జరిగిన కేసుల సంఖ్యను చూస్తే అర్థమవుతుందని అంటున్నారు నిపుణులు. ఎందుకంటే కొంతకాలం తర్వాత లంచగొండి అధికారులే మళ్లీ డ్యూటీలోకి వస్తూ ఉండడమే దీనికి ఉదాహరణగా చెబుతున్నారు. సగానికి సగం మంది దర్జాగా ఏ శిక్ష లేకుండా డ్యూటీకి వస్తున్నారు అని, మిగతా వారిలో చాలా మంది చిన్న శిక్షలతో తప్పించుకుంటున్నారని అంటున్నారు. ఏసీబీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఇంటిపై తనిఖీలు చేసి గుట్టల కొద్దీ పత్రాలు, కట్టల కొద్దీ నోట్లు స్వాధీనం చేసుకున్నా చివరకు కోర్టుల్లో వారు నేరం నిరూపించగలిగేది సగమేనని అంటున్నారు. అయితే ఈ లంచం కేసులు వీగిపోవడానికి చాలా కారణాలున్నాయని advocate గోపాల్ శర్మ అంటున్నారు.
సో అంటే ఒక్కసారి అధికారి పట్టుబడ్డ తర్వాత అతనికి ఎలాంటి ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంటుంది సార్ జనరల్గా?
ఇక ఆయన పట్టుబడిన తర్వాత సోషల్ స్టిగ్మా ఉంటుంది, అందరూ ఆయన చూసి నవ్వుకుంటారు, అరే వీడు కరప్షన్ కేసులు ఇరుక్కున్నాడు. బట్ ఇవాళ రేపు కామన్ అయిపోయింది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే కరప్షన్ చేస్తున్నాం, మా కుటుంబం అంతా కరప్షన్ చేస్తున్నాం, మీరు కూడా చేయండి రా అనే విధంగా తీసుకొచ్చాడు కేసీఆర్ కుటుంబం. కాబట్టి గతంలో ఏసీబీ కేసుల్లో పట్టుబడ్డ వాళ్ళు సూసైడ్ చేసుకున్న కేసులు కూడా చూసాం మనం. ఇప్పుడు అదో సోషల్ స్టేటస్ అయిపోయింది. ఆ ఏసీబీ కేసులో పట్టుబడితే అదొక సోషల్ స్టేటస్. ఏంటి, ఎస్ నా దగ్గర వందల కోట్లున్నాయి, ప్రజలందరికీ తెలిసిపోయింది, నా కూతురు పెళ్ళి అట్టహాసంగా చేస్తాను అనే విధంగా అధికారులు మారిపోయినారు. కాబట్టి పెద్ద వాళ్ళేమి ఫీల్ అయ్యే ప పరిస్థితి లేరు. అదొక గొప్పతనంగా సోషల్ స్టేటస్గా ఫీల్ అవుతున్నారు. బట్ వాళ్ళకి మటుకు ఖచ్చితంగా శిక్ష పడే విధంగానే ఈ ఈ అధికారులు ఎంతవరకు అయితే ఛార్జ్షీట్ వేసి ట్రయల్ ఫోర్ ఇయర్స్ లోపల కంప్లీట్ చేయరో ఈ బయట తిరుగుతారు, దర్జాగా మళ్ళీ ఉద్యోగం సంపాదించుకుంటారు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా కేసుల్లో ఈ ఛార్జ్షీట్లు వేయడంలో అలసత్వం కానివ్వండి, అధికారులు లాలూచి పడుతున్నటువంటి సందర్భాల నేపథ్యంలోనే ఎవరు చాలామంది అధికారులు అవినీతి కేసుల్లో దొరికినప్పటికీ కూడా వాళ్ళంతా కూడా బయటకు వస్తున్నారు. ఒకవేళ శిక్ష పడ్డప్పటికీ కూడా అది నామమాత్రంగానే ఉంటుందన్నటువంటి అభిప్రాయాన్ని గోపాల్ శర్మ గారు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా ఒకటో ఒకరో ఇద్దరు ఇలాంటి శిక్షలు పడ్డప్పటికీ కూడా వాళ్ళకు మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఫైన్ కూడా విధిస్తారనేటువంటి ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దేవదాస్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.